ఫ్రెండ్స్, మీరు హిందూ అయితే కనుక ఈ వీడియోని 40 సెకండ్లు స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో చాలా మందికి చేరాలన్నదే నా ఉద్దేశము. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నది అగస్త్యుడు శివుడి కోసము చాలా సంవత్సరాలు కఠినంగా తపస్సు చేశాడు. ఈ గుహ వచ్చేసి యాగంటి పుణ్యక్షేత్రంలో ఉంది. చాలా మంది భక్తులు యాగంటి పుణ్యక్షేత్రం వెళ్ళినా ఈ గుహని చూడలేక వెనక్కి వచ్చేస్తున్నారు. కారణం ఏమిటంటే ఈ గుహ వారికి దారి కనబడకపోవడము, చెట్లు ఎత్తుగా పెరిగిపోవడము, అలాగే ఈ గుహ ఉంది అనే విషయం కూడా వాళ్ళకి తెలియకపోవడము, ఇలా రకరకాల కారణాల చేత. ఫ్రెండ్స్, ఈ గుహ వచ్చేసి ఆంజనేయ స్వామి గుడి వెనకాల, అలాగే వెంకటేశ్వర స్వామి గుహకు వెళ్ళే దారిలోనే ఎడం వైపు కాస్త ముందుకు వెళ్ళాలి. కాకపోతే ఎవరినన్నా అడగండి, అగస్త్యుని గుహ అంటే చెప్తారు. ఫ్రెండ్స్, ఈ గుహలోకి మీరు వెళ్తే కనుక అగస్త్యుడు తపస్సు చేసిన చోట ఒక జ్యోతిని వెలిగించండి. అలాగే శివలింగం ఉంటుంది పక్కన, అక్కడ మీ పేరు మీ గోత్రం చెప్పి పాలతో అభిషేకం చేయించుకోండి. 50 రూపాయలు కడితే అక్కడ ఉన్న స్వామి మీ చేతుల మీదుగా చేయిస్తాడు. ఆ శివలింగాన్ని కూడా మీరు తాకచ్చు ఫ్రెండ్స్.